ఇది చూచే చాలా చిన్నగా ఉంది. ఇదేంద్ర స్వామి ఇంత చిన్నగా ఉంది. నేనైతే విండోస్ క్లీన్ చేసుకునే దానికి తీసుకునే.
హాయ్ ఎవ్రీవన్, అందరు ఎట్లుండరు? బాగుండరా? ఇక్కడ యూకేలో ఆన్లైన్లో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టినా. టెము అని ఒక ఆన్లైన్ షాపింగ్ పోర్టల్ అనమాట. దాంట్లో ఐటమ్స్ అన్నీ కూడా చాలా తక్కువ రేటుకే ఉండయి. అమెజాన్తో కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట ఈ యాప్లో. సరే, క్వాలిటీ ఎంతవరకు ఉంటుందో చూద్దామని కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టినాను. ఈ యాప్లో ఉండే అన్నీ కూడా చైనా ప్రోడక్ట్స్ అంట. అందుకే మన కంట్రీలో ఆ యాప్ అవైలబుల్గా లేదు. ఎందుకంటే మనము చైనా అప్లికేషన్స్ని బ్యాన్ చేసినాం కదా, అందుకని మన కంట్రీలో లేనట్టుంది. మోస్ట్లీ అన్ని యూరప్ కంట్రీస్లో, యూఎస్, యూకే ఈ కంట్రీస్లో అయితే ఈ టెము అనే యాప్ అవైలబుల్గా ఉంటుంది. అయితే నేనేమనుకున్నానంటే లోకల్గా యూకేలోనే వాళ్ళకు ఒక వేర్ హౌస్ ఉంటుందేమో, స్టాక్ మొత్తం అక్కడ పెట్టుకొని ఉంటారేమో, తొందరగానే వచ్చదులే అన్నట్టుగా జస్ట్ ట్రావెలింగ్ డేట్కి ఒక 12-13 డేస్ ముందర మాత్రమే ఆర్డర్ పెట్టినాను. మళ్ళీ ఆర్డర్ పెట్టినాక నాకేం తెలిసిందంటే అక్కడ వేర్ హౌస్ ఏం ఉండదు వీళ్ళకి, అప్పటికప్పుడు చైనా నుంచి షిప్ చేస్తారు అని తెలిసింది. ఏమన్నా లోకల్గా ఒకవేళ ఎవరన్నా రిటర్న్ ఇచ్చి అవి లోకల్గా ఉంటే అవి మాత్రం తొందరగా వచ్చాయి, లేదంటే గిన ఇంకా చైనా నుంచి వాళ్ళు షిప్ చేస్తారు అని అర్థమైందనమాట. అందుకే ఈ ట్రాకింగ్ చూచే 27th order పెడితే ఇది 8th వచ్చింది. ఇట్లా మీకు ట్రాకింగ్లో కనపడుతుంది కదా, ఫ్లైట్లో షిప్ చేసినట్టుగా అర్థమవుతుంది ట్రాకింగ్ చూచే. సో లాస్ట్కి వచ్చాయా రావా, ఇవి మిస్ అయిపోతామా, అనవసరంగా ఆర్డర్ పెట్టినామే, ఇంకొంచెం ముందర పెట్టింటే సరిపోయిండేదే ఎర్లీగా అని అనిపించింది. మొత్తానికి ఒక రోజు ముందైతే వచ్చింది పార్సల్ అయితే. మొత్తం 6 ఐటమ్స్ ఆర్డర్ పెట్టినా. ఈ యాప్లో ఏంటంటే మినిమం 15 పౌండ్స్ బిల్లు చేయాలన్నమాట, అప్పుడే మనం ఆర్డర్ పెట్టగలము. 1 పౌండ్, 2 పౌండ్, 3 పౌండ్ అట్లా పెట్టలేము. బిలో 15 అయితే పెట్టలేము అనమాట. అబోవ్ 15 మాత్రమే ఆర్డర్ పెట్టగలము. మనం ఆర్డర్ పెట్టిన అన్ని ఐటమ్స్ కూడా ఒకే పార్సల్లో పంపించినారు. ఇదేమో క్రోషెట్ నీడిల్ అనమాట. ఈ క్రోషెట్ గురించి నాకు ఈ మధ్యనే తెలిసింది, అంతకుముందు అంత ఐడియా లేదు. సరే మా పిల్లలు ట్రై చేద్దాము, ఒకసారి కొనుక్కుందాము, ఎట్లా వస్తుందో క్రోషెట్ నేర్చుకుందాము అని మా చిన్నాయనకి ఒకరో ఇంట్రెస్ట్ అనమాట. ఏదన్నా ఇట్లా అల్లికలు కుట్లు ఇట్లాంటివి అనేది చెయ్యాలా, ట్రై చేయాలా అని ఒక ఇంట్రెస్ట్గా ఉంటుంది. సరే ట్రై చేద్దాంలే అనేసి ఈ క్రోషెట్ నీడిల్ అయితే ఆర్డర్ పెట్టినా. అక్కడ నేను యాప్లో చూసినప్పుడు ఒక 8 దాకా చూపించింది అనమాట, ఒక సెట్ అన్నట్టుగా డిఫరెంట్ సైజెస్లో. సరే 8 వచ్చాయి కదా, ఏ సైజు కావాలంటే ఆ సైజు వాడుకోవచ్చు, బాగానే ఉందిలే అని చెప్పి ఆర్డర్ పెడితే అదేమో ఒక్కటే వచ్చింది. మళ్ళీ నేను యాప్లో చెక్ చేస్తే ఒకటే ఆర్డర్ పెట్టినట్టు చూపించింది. మరి అన్నీ సెలెక్ట్ చేసుకోవాలంటే ఎట్లా చేసుకోవాలనేది అక్కడ ఆప్షన్ అయితే లేదు. డిఫాల్ట్గా ఒక సైజు సెలెక్ట్ అయ్యింది, అదే పంపించినారు. ఇంకా సరేలే ఓకే అనేసి ఇంకా అట్లా పక్కన పెట్టేసినాము. ఇంకా పిల్లోళ్ళ కోసమని రబ్బర్ బ్యాండ్లు ఆర్డర్ పెట్టినా. ఈ రబ్బర్ బ్యాండ్లు చిన్న సైజు ఉంటాయి చూడండి, పిల్లలకి చిన్న చిన్న పిలకలేచ్చరు. ఎక్కువగా ఇక్కడ కంట్రీస్లో వేసుకుంటారు, మన కంట్రీలో కంటే కూడా ఇక్కడ పిల్లోలకు చిన్న చిన్న పిలకలు వేసేది multi colour, I mean colourful rubber bands అన్నీ పెట్టి బాగా వేస్తుంటారు ఇక్కడ జడలు. అవి చూసినాక నాకు కూడా తీసుకోవాలనిపించింది. ఈ చిన్న ఈ షాపులో చూసి ఎక్కడ కనపరాలే, ఆన్లైన్లో చూసింటే కనపచ్చినాయి. సరే ట్రై చేద్దాంలేని ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నా. ఇది కూడా తక్కువ కాస్టే పడింది, పెద్ద ఎక్కువే మళ్ళీ. రబ్బర్ బ్యాండ్స్ కూడా చాలా వచ్చినాయి, మల్టీ కలరు బాగానే ఉంది. ఇంకొకటి ఇది కూడా రబ్బర్ బ్యాండ్ల ప్యాకెటే. దీనికి ఏంటంటే పైన బొమ్మలు వచ్చినాయి అన్నమాట. అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్, యానిమల్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు వచ్చినాయి. ఒక్కొక్క కలరు ఒక్కొక్క బొమ్మకి రెండు రెండు వచ్చినాయి అన్నమాట రబ్బర్ బ్యాండ్లు. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఆ బొమ్మలు చూసి మా పిల్లలు కావాలా కావాలని అడిగితే సరే అని అది కూడా ఆర్డర్ పెట్టినా. మాకు ఇండియాలో కూడా దొరకచ్చు, బట్ వెతుక్కోవాలా. సరే ఆన్లైన్లో కనపడినాయి కదా, అందులో వీడు 15 పౌండ్స్ బిల్ అయితే చేయాలన్నాడు. సరే ఈ యాడ్ తెచ్చి ఆ 15 పౌండ్స్ కూడా అయితే అన్నట్టుగా ఇది కూడా ఆర్డర్ పెట్టినా. ఇదేంటంటే బాగానే ఉన్నాయి, పైన బొమ్మలు అదంతా బాగానే ఉంది. కానీ కింద రబ్బర్ బ్యాండ్ సైజు మరి చిన్నగా అనిపించింది. నార్మల్గా మనం వేసుకునే అంత పెద్దగా అయితే లేవు రబ్బర్ బ్యాండ్లు కింద. ఈ బొమ్మలు అయితే బాగుండయి, బట్ ఓకే not bad అని అనిపించింది.
ఇదేమో లగేజ్ వెయిట్ చెక్ చేసేదానికి వెయ్యింగ్ స్కేలు. మనం ఫ్లైట్లో ట్రావెల్ చేయాలంటే మినిమం లగేజ్ ఎంత ఉండాలా అనేది ఒక లిమిట్ ఉంటుంది కదా, అది మనం ముందుగానే చెక్ చేసుకొని బ్యాగ్లో ఎంత వెయిట్ ఉంది అని ట్రావెల్ చేస్తాం కదా. సో అది చెక్ చేసుకునేదానికని చెప్పేసి ఈ వెయింగ్ స్కేల్ అయితే కొన్నాము. ఇండియా నుంచి వచ్చేటప్పుడు అయితే నార్మల్ మనము వెయిట్ చెక్ చేసుకునే దానికి ఉంటుంది కదా నార్మల్ మిషను, సో దాని మీదనే చెక్ చేసినాం అనమాట. ఇంకా ఇక్కడైతే ఆ మిషన్ లేదు, ఉపయోగపడుతుంది కదా అన్నట్టుగా ఈ వెయింగ్ స్కేల్ కూడా ఆర్డర్ పెట్టినాము. ఇది చూచే చాలా చిన్నగా ఉంది. ఇదేంద్ర స్వామి ఇంత చిన్నగా ఉంది, 25 కేజీలు 23 కేజీలు బ్యాగుని ఎత్తాలంటే ఇది కూడా ఒక రవ్వ స్ట్రాంగ్గా ఉండాలి కదా, మరి ఉపయోగపడుతుందా లేదా అనుకున్నాం. కానీ ఓకే బాగానే పనిచేసింది. దీనికి కింద ఒకటి బెల్ట్ మాదిరి ఇచ్చినాడు. ఈ బెల్ట్ని బ్యాగుకు తగిలించి పైకి ఎత్తితే పైన ఇక్కడ మనకు వెయిట్ చూపించది. ఇది బ్యాటరీతో పనిచేస్తుంది అనమాట, ఛార్జింగ్ ఏం కాదు, బ్యాటరీ పెట్టాలా. ఇక్కడ ఒకటి పవర్ బటన్ కూడా ఇచ్చినాడు. మనం పైకి ఎత్తినప్పుడు ఇక్కడ డిజిటల్గా మనకు వెయిట్ చూపించది. మినిమం మ్యాక్సిమం 50 kgs వరకు ఇది హోల్డ్ చేయగలదంట. బ్యాటరీ అంటే మనకి గడియారాలకు అందు పెట్టుకుంటాం కదా, అట్లాంటి బ్యాటరీ ఏమన్నా వేయాలని అనుకునే కానీ అట్లాంటిది కాదు. ఇదేంది ఇట్లా వచ్చింది అనుకున్నా. మళ్ళీ చూస్తే మనకు మామూలుగా చేతి వాచ్లకు చిన్న చిన్న బ్యాటరీస్ ఉంటాయి చూడండి, అట్లా రౌండ్గా ఉండేటివి, అట్లాంటి బ్యాటరీ అనమాట. స్పెసిఫికేషన్ ఇచ్చినాడు ఎట్లాంటి బ్యాటరీ వేయాలని చెప్పి. సో అది మనం షాపుల్లో వెతకొచ్చుకొని వేసుకొని వాడుకోవడమే. బాగానే ఉంది వేయింగ్ మిషన్ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఒకటి vacuum cleaner తీసుకున్నా, చిన్నది. నార్మల్గా కింద ఫ్లోరు అదంతా క్లీన్ చేసేది కాదు, కానీ విండోస్ ఉంటాయి కదా, ఇప్పుడు అన్ని కొత్త ఇళ్ళకు కూడా మనకి ఇండియాలో స్లైడ్ అయ్యే విండోస్ ఇస్తున్నారు కదా. సో అట్లాంటి విండోస్కి కింద సందులమ్మటి దుమ్ము ఉంటే అది క్లాత్తో తుడిచాలంటే చెయ్యి పట్టదు, అంత దుమ్ము తుడిచేదానికి కంఫర్ట్గా ఉండడం లేదనమాట.
నాకు ఇట్లాంటిది లైబ్రరీలో చూసినానమాట, వాళ్ళు వాడుతూ ఉంటే చిన్నది vacuum cleaner బాగుంది, అదైతే సెట్ అవుతుంది అనిపించింది. ఆన్లైన్లో సెర్చ్ చేసింటే కనపడింది. ఇండియాలో కూడా ఉండయా అని చూసినాను. చూచే ఆన్లైన్లో అమెజాన్లో అయితే వ్యాక్యూమ్ క్లీనర్స్ చిన్నవి ఇట్లాంటివి ఉండయి, కానీ రేటు కూడా ఓకే, ఆల్మోస్ట్ ఒకటే రకంగానే ఉండయి. సరే చూద్దాం ఇక్కడ క్వాలిటీ ఎట్లుంటుందో అన్నట్టుగా ఇంకా తీసుకునే. ఈ vacuum cleaner అయితే కార్లలో సీట్ల సందున్న దుమ్ము అట్లా ఏమన్నా కార్నర్స్ అమ్మటి దుమ్ము ఉన్నాయి కానీ క్లీన్ చేసేదానికి కూడా వాడుకోవచ్చు. మెయిన్ వాళ్ళు తయారు చేసిన పర్పస్ అయితే కారు సీట్లలో అట్లా క్లీన్ చేసుకునే దానికే లేండి. నేనైతే విండోస్ క్లీన్ చేసుకునే దానికి తీసుకునే. ఇదైతే ఛార్జింగ్ పెట్టుకొని వాడుకోవాలా. ఛార్జింగ్కి ఒకటి కేబుల్ ఇచ్చినాడు, ఇంకా ఈ ముందర మల్టిపుల్ వెరైటీస్ ఇచ్చినాడు అనమాట. అంటే కొంచెం లావుగా, సన్నగా, బ్రష్ లాగా వచ్చి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఇచ్చినాడు అనమాట. ఇట్లా ఫ్రంట్లో మార్చుకోవచ్చు మనము, మనకు ఎట్లాంటి కావాలంటే అట్లాంటిది. ప్రస్తుతానికైతే బాగానే ఉంది అనిపించింది. మరి దీని లైఫ్ ఎన్ని రోజులు వస్తుంది అనేది మరి చూడాలా వాడే కొద్దీ. నెక్స్ట్ ఏమో ఒకటి జ్యూసర్ ఆర్డర్ చేసినాము. ఇది కూడా ఛార్జింగ్తో పనిచేస్తుంది అనమాట. ఛార్జింగ్ పెట్టేసి ఫుల్ అయినాక ఆఫ్ చేసి నువ్వు ఎక్కడైనా పెట్టుకొని వాడుకోవచ్చు. కంటిన్యూగా ఛార్జింగ్ కేబుల్ ఉండాలా అనేది ఏం లేదు. ఛార్జింగ్ కేబుల్ కూడా దీనికే ఇచ్చినారు. దాంతోపాటు 2 జార్స్ ఇచ్చినారు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. ఈ జ్యూసర్ అయితే చాలా చిన్నగా ఉంది, మరి ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో తెలియదు కానీ ఒకసారి వాడి చూచే కానీ అర్థం కాదు. క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటివి కొంచెం హార్డ్గా ఉండేటివి అయితే పడడం కష్టమేమో అనిపించింది. మేబీ కొత్తిమీర, పుదీనా, పాలకూర ఇట్లాంటి సాఫ్ట్వి ఏమన్నా బాగా పడతాయేమో కానీ క్యారెట్, బీట్రూట్ అయితే అంత ఏడబడతాయబ్బా అనిపించింది. చూడాలా వాడి ఒకసారి. ఇవన్నమాట ఓవరాల్గా నేను ఆన్లైన్లో టెము యాప్ నుంచి ఆర్డర్ చేసిన ఐటమ్స్. టోటల్ 6 ఐటమ్స్. 2 రకాల రబ్బర్ బ్యాండ్లు, ఒకటి క్రోషెట్ నీడిలు, ఇంకా weighing scale, juicer, vacuum cleaner, ఇవన్నీ ఆర్డర్ చేసిన. సో వీటన్నిటిలో నాకు బాగా నచ్చింది అయితే వెయ్యింగ్ స్కేల్ ఒకటి నచ్చింది, ఇంకా vacuum cleaner కూడా బాగా అనిపించింది. ఇంకా మిగతాటి ఓకే ఓకే. ఈ జ్యూసరు ఇవి మరి వాడి చూడాలా ఎంతవరకు ఇవి క్వాలిటీ ఉండయి, ఎంతవరకు జ్యూస్ పడుతుంది అనేది. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కానీ టెము యాప్ నుంచి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మినిమం ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోండి. వెంటమటే వస్తుందని అయితే పెట్టుకోవద్దు, చాలా టైం పడుతుంది అది రావడానికి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని రోజు చూస్తా ఉండి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తా అంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.